గత ఇరవై నాలుగు గంటలుగా రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం తగు జాగ్రత్తలు తీసుకుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని మంజీరా బ్యారేజ్ను మంత్రి దామోదర్ రాజనర్సింహ, జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ఆధ్వర్యంలో సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వర్షాల వల్ల ఎలాంటి ప్రాణనష్టం వాటిల్లకుండా జాగ్రత్తలు తీసుకున్నామని, మంజీరా డ్యాంలో ఒక గేటు ఎత్తామని మంత్రి పేర్కొన్నారు. జిల్లా అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు సహాయక చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు. ప్రజలు జాగ్రత్తగా ఉండి అధికారుల సలహాలు సూచనలు పాటించాలని మంత్రి కోరారు.
ఈ లొల్లీలు వదిలేసేయి. ఈడ చేస్తున్నాను. సరే సరే. అన్న పైకి ఎక్కుదాంపా. ऊपर चढ़ो, ऊपर चढ़ो.
రావాలి,
Water
దానికి
capacity one point five అంతే కదా? Two thousand three hundred.
Three double one.
ఇలా పొద్దున ఓపెన్ చేసింది.
పోవాలా
బ్యాగ్ ఆరిఫ్ మాలూమ్ है पूरा.
మనం రేపటి వరకు ఇవే ఉంటాయి.
ఇది వర్షాన్ని బట్టి ఉంటుంది, అంతే కదా?
అవును, ఈ లోకల్ ఫ్లో అయితే ఇప్పుడు కంప్లీట్గా ఉంది మార్నింగ్.
దీని క్యాచ్మెంట్ ఏరియా ఇది
మా క్యాచ్మెంట్ ఏరియాలో మూడు వాగులు వస్తాయి సార్
పెద్దాపూరు, నంది కంది, కొండాపూరు, ఇదే కదా ఆ ఏరియా కదా, కొండాపూర్ ఏరియా కదా.
మనకు.
పార్ట్ ఆఫ్ సదాశివపేట్, పెద్దాపూర్, నందికేట్, మోమిన్పేట్, రంగారెడ్డి జిల్లా మోమిన్పేట్, కొండాపూర్ ప్రాంతం, ఇదంతా దీని catchment area.
మోమిన్పేట, Kondapuram five eighty six
ఇది ఇలా కొట్కూరు వస్తుందా? రాదు, పొట్టుపల్లి రాదు.
రాదు సార్, రాదు.
రాలేదు కనుక
అయిపోయింది సినిమా ఇంకోటి చెప్తున్నా.
అయిపోయిందా? ఇది ఏ సంవత్సరంలో కన్స్ట్రక్ట్ చేసేది?
సిక్స్టీ ఫోర్లో కమిషనింగ్ అయింది.
సిక్స్టీ ఫోర్లో. మొదటి డ్రింకింగ్ వాటర్ కదా,
డ్రింకింగ్ వాటర్.
మొదటి నుంచి ఒరిజినల్. దేని
రాజనా కింద ఎవరు అడగను.
గోదావరి.
ఏ బంద్
పోదామైగా?
మన ముఖాలు కొడుతున్నారు వీళ్ళు.
నీళ్ళు పోతున్నాయి చూడండి, నీళ్ళు పోతున్నాయి చూడండి.
దామన్ లేకుండా అనుకుంటగలరు మన పొద్దున పంచాయతీ అన్న వాళ్ళ కోసం ఒక్కసారి చేయండి అని చెప్పేటప్పుడు
అరే జీవితంలో మొత్తం యాక్టింగ్ అయినా ఆయన నాకు అర్థం కాదు. వర్షంలో యాక్టింగ్.
లేదా వర్షంలో ఒరిజినల్ యాక్టింగ్ ఇది.
ఈ కేకు పెట్టాలా? రైట్ రైట్.
ఇది ఒరిజినల్ కదన్నా.
నువ్వు ఎన్ని ఏళ్ళు ఇక్కడికి వచ్చి?
నేనా వీళ్ళు కూడా వస్తా. ఇక్కడ సినిమాలు వస్తానే
అంతేనా? పోదాం అయిగా? అయిందా?
దాని మీద ఎక్కినా ఇలా కళ్ళు తిరగగల మీద ఎక్కితే
ఏ వద్దులే, ఎందుకు?
ఎందుకు వచ్చిన వాళ్ళు ఇట్లా అంటారు.
నడు.
విద్యానగర్.
ఎన్ని గేట్లు ఉన్నాయి దీనికి? ఎన్ని గేట్లు ఉన్నాయి?
Sir twenty one gates sir.
Each gate capacity
Capacity అంటే మనం హైట్ లేపుకున్నంత ఉంటుంది.
ఎంత హైట్ లేపారు ఇప్పుడు?
ఇప్పుడు వన్ మీటర్ హైట్ లేపాం.
అంతేనా?
One metre.
అవసరం ఎంత కష్టపడి నాకు జారుతున్నా చూసినావు.
సత్యం కానీ అరే ఇంకో రామన్న మళ్ళా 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 మళ్ళీ ఒకసారి ఒకసారి ఆ సత్యాన్ని కోపమైగా ఆరిపిని తిడితే ఒకసారి
ఇట్లా అరే మేము చలో బా కానీ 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 సరేనా?
ఆరిపిని తిడితే ఒకసారి కానీ నన్ను చూడకు ఇటు కానీ ఇక్కడ రా, ఇక్కడ చలో రా, ఇక్కడ రా. చలో భయ్.
ఏదో మేము కష్టపోతున్నాం ఉన్నాము మేము. అరే అక్కడ సీరియస్ సీరియస్ ఉన్నా నేను.
ఆయన లేపాడు మీకు తెలుసు కదా.
చలో
అయిందా? ఏదైనా
సరేనా?
అరే రాజా
అంతే కదా.
అవును.
ఇది ఇక్కడ ప్లాన్ ట్యాంక్ బ్రీచ్ ఒకటే అయింది, కెనాల్ కటాఫ్ మూడు, విలేజ్ మరూన్ లేరు, ఏంటి రెండు
అంటే అది సింగూర్ కెనాల్ ఒకటే సార్. ఆ! ఇవి రిలీఫ్ సెంటర్స్ మూడు డైలాపిడేటెడ్ హౌసెస్‌లో ఉన్న వాళ్ళని మనం షిఫ్ట్ చేసాం.
ఇది రెండు కుటుంబాలు షిఫ్ట్ చేసినాం. ఇతర ఇద్దరు పర్సన్ నారాయణఖేడ్లో ఇద్దరిని ఇద్దరిని బొల్లారం మున్సిపాలిటీలో నూట ముప్పై నూట ముప్పై ఐదు మంది.
యెస్ సార్. ఇక్కడ నారాయణఖేడ్ మున్సిపాలిటీలో ఇద్దరిని సార్. బొల్లారంలో ఎక్కువ మంది వన్ థర్టీ ఫైవ్ ఒకటే బిల్డింగ్ సార్ అది. ఫోర్త్ ఫ్లోర్ బిల్డింగ్ సార్. ఇంకా ఇవన్నీ
మన సింగూరు కెనాల్ బ్రీచ్ తీస్తారు, ఒక బ్రీచ్ ఈ సైడ్ అంతే కదా.
Yes sir.
ఇంకేముందిగా
అంతే సార్. ఇంకా ఇవన్నీ మనము roads sir.
water flow roads, culvert, barrage, అదే వాటర్ వాటర్ ఫ్లో ఉంది వెల్ గోయింగ్.
ఎక్కడైతే రోడ్డు మీద వాగులు పోతున్నాయో అవి ఒక సెవెన్ ఎయిట్ పాయింట్స్ ఉన్నాయి సార్ మన దగ్గర. న్యాల్కల్, ఝరాసంగం, కొండాపూర్, జిన్నారం ఈ విధంగా ఉన్నాయి సార్.
ఇంకా
అండ్ కంట్రోల్ రూమ్ ఒకటి కలెక్టరేట్ లెవెల్లో ఎస్టాబ్లిష్ చేసినాం sir. Electricity department control room కూడా ఒకటి ఉంది సార్. మున్సిపాలిటీస్లో కూడా అన్ని కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసాము.
కలెక్టర్ ఒకటి,
Collectorate, electricity department, all municipalities
department ఒకటి, ఇంకా
remove చేస్తున్నాం సార్.
ఎస్ఐ గ్రౌండ్ Three ninety nine cusecs average inflow spillway Nallavagu ఇవన్నీ వదిలేకండి.
ఇంకా ఇవి Irrigation
మంజీరా ఇది capacity
నారింజ.
One point five T M.
One point five అంతే కదా. ఇన్ఫ్లో ఎంత ఉన్నది?
Two thousand four hundred.
Two thousand two thousand four hundred sir.
Cusecs అంతేనా?
అవును sir.
Outflow
Outflow three thousand one hundred.
One hundred.
capacity one point two five అంతే కదా. చలో అయ్యా మొదలు పెడదామా?
Okay sir.
Ready ఉన్నారా?
Okay sir.
Right.
Drinking water.
Five అంతే కదా. ఇన్ఫ్లో ఎంత ఉన్నది?
Two thousand two thousand four hundred sir.
Cusecs అంతేనా?
అవును sir.
Outflow
Outflow three thousand one hundred.
capacity one point two five అంతే కదా. చలో నమస్కారం. గత నలభై ఎనిమిది గంటల నుంచి తెలంగాణ ప్రాంతంలో అధికంగా వర్షాలు, కొన్ని ప్రాంతాలలో తీవ్రంగా భారీ వర్షాలు. అందులో మన జిల్లా సంగారెడ్డి జిల్లాలో నిన్న ఈరోజు సుమారు సగటున మొన్న నిన్న ఈరోజు సగటున నిన్న ప్రత్యేకంగా నైంటీ సిక్స్టీ ఎయిట్ మిల్లీమీటర్స్ అంటే సిక్స్ పాయింట్ ఎయిట్ సిఎం వర్షం నమోదైంది. అన్ని జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకోవాలి, తీసుకుంటుంది. ప్రత్యేకంగా ప్రాణ నష్టం జరగకూడదు.
మన జిల్లాకు సంబంధించి పాక్షికంగా ఇల్లు కూలడము, కొన్ని కుటుంబాలను షిఫ్ట్ చేయడము, ముఖ్యంగా అందోలే కానీ నేలకలే కానీ మరి బొల్లారం ప్రాంతంలో ప్రాణ నష్టం జరగకుండా కుటుంబాలని సురక్షిత ప్రాంతానికి షిఫ్ట్ చేయడము, వారికి సౌకర్యాలు కల్పించడము, దానికి తోడు ప్రధానంగా మన మంజీరా బ్యారేజు, చారిత్రక మంజీరా బ్యారేజు, దాని సామర్థ్యము ఒకటి పాయింట్ ఐదు టీఎంసీ. ఈరోజు మంజీరా నిండడము, ఓవర్ఫ్లో కావడము, ఒక గేటు సుమారు ఒక మీటర్కు ఎత్తివేయడము, ఇన్ఫ్లో రెండు వేల మూడు వందల క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంటే ఈరోజు అవుట్ఫ్లో మూడు వేల ఒక వంద అవుట్ఫ్లో. ఏదున్నా ప్రభుత్వ యంత్రాంగము జిల్లా స్థాయిలో ఒక కంట్రోల్ రూమ్ని కలెక్టరేట్లో ఏర్పాటు చేసి, అదే రకంగా కరెంటు వ్యవస్థకు వచ్చే వరకు కంట్రోల్ రూమ్ సపరేట్గా ఏర్పాటు చేసి ప్రాణ నష్టం జరగకుండా అన్ని చర్యలు ఎక్కడైతే లేదా వాగులే కానీ చెరువులే కానీ ఓవర్ఫ్లో అవుతున్నా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎంత యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. ప్రత్యేకంగా జహీరాబాద్, నారాయణఖేడ్, అందోల్ ఈ ప్రాంతాలలో ప్రజలు ఎక్కడ ఎలాంటి నష్టం వాటిల్లకుండా, ప్రాణ నష్టం ప్రత్యేకంగా ఒకవేళ పంట పొలాలు మునిగినా దాన్ని నష్టపరిహారం చెల్లించాలి. ఇండ్లు ఇండ్లు పాక్షికంగానే కాబట్టి పూర్తిగా నష్టపోయిన వారికి ఇండ్లు మంజూరు చేయాలి. కానీ ప్రత్యేకంగా ప్రభుత్వము మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రాణ నష్టం ఎక్కడ కాకుండా అప్రమత్తంగా యంత్రాంగం పనిచేయాలి. అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము మంజీరా బ్యారేజ్కి రావడం జరిగింది. ఈరోజు మంజీరా ఇన్ఫ్లో అవుతుంది, ఇంతకుముందు మీకు చెప్పాను. రాబోయే నలభై ఎనిమిది గంటలు కూడా వర్ష సూచన ఉంది కనుక తగు జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకుంటుంది, తగు చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది. ఇక్కడ సంగారెడ్డి కానీ సంగారెడ్డి జిల్లాలే కానీ అన్ని చర్యలు తీసుకుంటాము. మేము ఇక పౌరులతో కోరేది ఒకటంటే మీరు జాగ్రత్తగా ఉండండి. రాబోయే కాలంలో ఎలాంటి సీజనల్ డిసీజ్ వచ్చినా దానికి సంబంధించి అన్ని ప్రభుత్వ ప్రత్యేకంగా వైద్య శాఖ అప్రమత్తంగా ఉంది, అన్ని చర్యలు తీసుకుంటుందని మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను.
కాలువ ఒకటి డ్యామేజ్ అయింది.
కాలువ డ్యామేజ్ కాలే, పిల్ల కాలువ కొద్దిగంత కొట్టుకుపోయింది. మళ్ళీ నీళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ చెరువులోకి వస్తున్నాయి. మొత్తం కెనాల్ కాదు, పిల్ల కాలువ. దాన్ని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రేపు పొద్దున అది కూడా వాటర్ ఫ్లోని ఆపేసేసి తర్వాత ఆల్రెడీ సింగూరుకు సుమారు నూట యాభై అరవై ఎనిమిది కోట్లతోటి సీసీ లైనింగ్ అనేది మంజూరైంది. రేపు ఒక పదిహేను రోజుల్లో టెండర్ అవుతుంది. రాబోయే ఒక సంవత్సరంలో కంప్లీట్ కాంక్రీట్ లైనింగ్ అనేది సింగూరు కాలువకు చేపడతాం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.